సరే మంగ, నేను పొయ్యి వస్తా పొలానికి. అవును మర్చిపోయా, ఈరోజు మా చెల్లి కూతురు వస్తుంది, చెప్పడం మర్చిపోయా.
కొంచెం తినేసి పోరాదు.
వద్దు మంగ, నాకు టైం అవుతుంది, నేను వెళ్తా మరి జర, బాయ్.
అవునయ్యా, మీ చెల్లి కూతురు ఎందుకు వస్తుంది రోజు?
ఏంటి ఇప్పుడు రావద్దా మా చెల్లి వాళ్ళ కూతురు కూడా? ఇప్పుడు మీ వాళ్ళే రావాలి అందరూ? హా?
అయ్యా అట్లా కాదయ్యా, మొన్ననే మీ చెల్లి కూతుర్లు కాకుండా వేరే వేరే వాళ్ళు వచ్చారు, ఇప్పుడు ఏంది మళ్ళీ మీ చెల్లి కూతురు అంటున్నావు? అదేదో చెప్పేదో రాత్రి చెప్పింటే ఏదో ఒకటి వండేదాన్ని కదా అయ్యా, ఇప్పుడు చెప్తున్నావు. వాళ్ళు అనుకుంటారు అన్న బాగా చూసుకుంటాడు, వదినకేమో మేమంటే పట్టదు అని అనుకుంటారు అయ్యా, అందుకయ్యా.
ఏంటి ఇప్పుడు మీ వాళ్ళని అందరినీ బాగా చూసుకుంటావు, మా వాళ్ళని చూసుకొని నీకు బద్ధకం అవుతుందా? హా? ఇప్పుడు చెప్పేది ఏదో రాత్రి చెప్పమంటున్నావు అని మర్చిపోయాను. మీ వాళ్ళు వచ్చేది కూడా నాకు చెప్తావా? ఇప్పుడు పొద్దున అయినాక నాకు చెప్తావా? అప్పుడు నేను పోయి చికెన్లు మటన్ తీసుకొని రావాలా నీకు? హా? అయినా మా వాళ్ళంటే నీకు పట్టదులే ఎప్పటికైనా.
అయ్యో అది కాదయ్యా, ఎందుకు అంత కింద మీద పడుతున్నావు? ఇప్పుడు నేను ఏమన్నానని? ఒక కిలో చికెన్ అని తీసుకొని రా వండుతా, లేదంటే ఎప్పుడు నా మీద ఏడ్చేస్తావు నువ్వు.
ఇప్పుడు ఏంటి ఎప్పుడు నేను నీ మీద పడి ఏడ్చి వస్తున్నానా? పోయి నీ కొడుకుతో తెప్పించుకోపో చికెన్లు మటన్లు, నేను వెళ్ళిపోతున్నా నా పొలానికి, పో మరి.
ఇంక పో మరి, ఏం చేద్దాం? నాకు ఇక నువ్వు ఒక్కడే ఉన్నట్టు చికెన్ మటన్ తీసుకురావడానికి. నా కొడుకు ఉండులే, నా కొడుకు తెచ్చుకుంటారులే.
నేను పోతున్నాలే, ఇంకా నాకేం అన్నం కూడా పెట్టకు, ఇంకా నేను తినను, ఉండను ఇంకా ఇంట్లో.
ఏమైందమ్మా అంత కోపంగా ఉన్నావు? నాకు చెప్పు ఏమైంది? మళ్ళీ ఏమైనా గొడవ అయిందా? ఇద్దరు లొల్లి పడినరా మళ్ళీ?
ఏం లేదులే బిడ్డ, మీ నాయన గురించి నీకు తెలుసు కానీ సర్లే, ఒక కిలో చికెన్ పట్టుకొని రాపో.
ఎందుకమ్మా ఏమైంది? ఎవరు వస్తారు మళ్ళీ మన ఇంటికి? ఎవరైనా నాన్న వాళ్ళ చుట్టాలు వస్తారా? అందుకే ఇంత కోపంగా ఉన్నావు. నాన్న వాళ్ళ చుట్టాలు వస్తారు కదా, నాకు చెప్పు జర చెప్పు ఏమైంది?
అవునవునరా, ఎప్పుడు మీ నాన్న వాళ్ళ చుట్టాలు ఇంతేరా? ఏంద్రా ఎప్పుడు నాకు ఈ బాధ, ఈ లొల్లి ఏంద్రా నాకు ఎప్పుడు?
అదే నాన్న వాళ్ళ చుట్టాలు ఎవరు అంటే అత్తనా మామనా ఎవరు వస్తారు? వాళ్ళు ఉంటారు కదా, చుట్టాలకు కూడా పేరు ఉంటుంది, జర చెప్పు.
ఇదంతా ఎందుకురా ఇప్పుడు నీకెందుకు? ఒక కిలో చికెన్ పట్టుకోరాపో. వద్దులే, 2 కిలోల చికెన్ పట్టుకోరాపో, మళ్ళీ తినేసి వస్తారు కదా వాళ్ళు.
అయ్యో మర్చిపోయా, నా దగ్గర పైసలు లేవు, జర పైసలు ఇస్తావా నాకు? అయిపోయినాయి నా దగ్గర.
రే డబ్బులు ఏడవైనరా? నీకు నిన్ననే ఇచ్చిన నేను. చెప్పు.
అది అమ్మ నేను వచ్చినాక చెప్తాగా, నాకు పైసలు జల్దీ.
ఇదిగో తీసుకుని చావు.
సరే నేను పోయి వస్తా, బాయ్.
నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. నాకు ఇప్పుడు ఓపిక లేదు, కానీ ఇప్పుడు ఎక్కడ వెళ్ళాలి? సరే నడుచుకుంటూనే వెళ్ళాలి కదా ఇప్పుడు మా మామూలు ఇంటికి నేను వెళ్తా. ఇప్పుడు సినిమా చూపిస్తా మామా, నీకు సినిమా చూపిస్తా మామా, సిను సినుకి నీతో సిటీ కొట్టిస్తా మామా. ఇప్పుడు మా అత్త ఎట్లుంటుందో నాకు తెలియదే, ఇప్పుడు ఏం చెయ్యాలి? సరే ఎట్నో ఎట్లు పోయి పడితే ఇంట్లో సరిపోతుంది. Excuse me, excuse me sir, sir sir మిమ్మల్ని సార్.
ఎవరే అది ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ అంటున్నాను? అయ్యో నువ్వు లలితవు కదా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
మీరెవరో నాకు తెలియదు.
నేనే మీ రమేష్ని. రమేష్ తెలియదా? నేను మీకు తెలియదా? సరే పద మాతో పాటు ఇంకా.
సరే పదండి సార్.
అమ్మా అమ్మా ఎవరు వచ్చారో చూద్దురా, జల్దీ రా అమ్మా.
ఎవర్రా ఎవరొచ్చారు అసలు మన ఇంటికి?
ఓ సిని, నువ్వా? ఇంకా
ఎవరండి మీరు? ఎవరంటే మీరు? నాకు తెలియదు మీరు ఎవరో.
ఓ సిని, నీ బాసాలు నీకు నేను ఎవరో కూడా తెలియదావే? నిన్ను అత్తనే.
అయ్యయ్యో సారీ అత్తయ్య, మర్చిపోయాను, ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నిన్ను. మరి వీడెవడు?
అయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యో, ఏం జరిగిపోతుందా ఇంట్లో? అయ్యో, మీ అమ్మ నీకు ఇది కూడా నేర్పించలేదా? బంధువులు ఎవరో, వరుసలు ఏందో అవి కూడా నేర్పించలేదా? ఛీ!
అమ్మో, వీళ్ళిద్దరి మధ్యలో ఉంటే నన్ను చంపుతారు, నేను వెళ్ళిపోతా ముందే.
సరే సరే, ఇంకా మీ అమ్మ నాన్న అందరు ఎట్లుర్రు?
అత్తయ్య అందరు బాగున్నారు, మీరు ఎట్లున్నారు? ఇంకా ఏం చేస్తున్నారు అందరూ? ఇప్పుడు అసలు బావ ఏం చేస్తుండ? అసలు కనిపించలేవు మార్నింగ్ నుంచి.
కళ్ళు నెత్తికెక్కినట్టున్నాయి తమరికి.
అయ్యో అత్తయ్య, నేనేం చేశాను అత్తయ్య?
ఉసి, ఇప్పటి వరకు ఉన్నది ఎవరే? మీ బావని.
అవునా, నిజమా? నాకు ఇప్పటి వరకు తెలియలేదు అత్తయ్య, చెప్పినందుకు thank you అత్తయ్య.
సరే సరే గాని నీకు చికెన్ తెప్పించినాదా, తిందు.
మామ ఎడికి పోయిండు, అసలు కనిపించట్లేదు.
మీ మామ నీళ్ళు పట్టడానికి పొలానికి పోయిందే.
అవునా అత్తయ్య, మరి ఎప్పుడు వస్తాడు?
వస్తాడులే 10 నిమిషాల తర్వాత, కానీ నువ్వు తిందురా ముందు.
సరే పద. బాగుంది అత్తయ్య చికెన్.
ఆ తిను తిను, ఇంకా ఉంది కదా తిను.
అయిపోయింది అత్తయ్య.
బాగా తినమ్మ, బాగా తిను. మీ ఇంట్లో ముందే నీకు పెట్టరు.
మంగా, నాకు పెట్టే ఆకలి అవుతుంది అన్నం.
నువ్వెప్పుడు వచ్చినావయ్యా? నీకు తినడానికి మిగిలిందని తినాలని. ఆ పచ్చడన్నం ఉంది, తినిపో వెళ్ళి.
ఉదయాన్న నీ కొడుకుతో ఎవరో చెప్పారు నాకు చికెన్ తెప్పించి నాకు పెడతారు, మా చెల్లి కూతురు పెడతామన్నారే, అసలు రాలేదా మా చెల్లి కూతురు?
అడ వచ్చి కూసుంది, కళ్ళు కనిపించట్లే నీకు కూడా? ఆమెలో కళ్ళు దొబ్బినాయా?
అసలు ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు నా పైన? రావడమే తప్పైనట్టుంది ఇంటికి. నేను వెళ్తున్నాలే మా కోడల దగ్గరికి.
ఆ వెళ్ళు వెళ్ళు, ఆమె దగ్గరికే వెళ్ళు.
లల్లమ్మ ఎట్లున్నావమ్మా, బాగున్నావా?
బాగున్నా మామయ్య. నువ్వెట్లున్నావు? మా అత్త ఎట్లా చూసుకుంటుంది నిన్ను?
బాగానే చూసుకుంటుందమ్మా. ఇంతకు మా చెల్లి ఎట్లా చూసుకుంటుందా నిన్ను?
సరే బాగానే చూసుకుంటుంది. నాకు ఇంకా టైం అవుతుంది మామయ్య, నేను వెళ్తా, నాకు కొంచెం పని ఉంది. ఈసారి వచ్చేటప్పుడు మా అమ్మని కూడా తీసుకొని వస్తా నేను.
తెచ్చుకుంటుందంట వాళ్ళ అమ్మని పెద్ద. ఈమొచ్చిందే పెద్ద దండగంటే.
సరే అమ్మా, జాగ్రత్తగా వెళ్ళి వచ్చేటప్పుడు మా చెల్లిని తీసుకుని రా, సరేనా? బాయ్.
ఈయనొకడు, ఈమొచ్చిందే పెద్ద దండగంటే.
ఏంటత్తయ్య కోపం కూడా?
ఏం లేదులే అమ్మ, సర్లే నువ్వు జాగ్రత్తగా వెళ్ళి తర్వాత ఎప్పుడైనా రా.
బాయ్ లలి. సరే, బాయ్ బాయ్ బాయ్.
అమ్మని అడిగాను అని చెప్పు లల్లి, సరేనా? బాయ్.
సరే, బాయ్. సరే దోస్తులు, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మా అత్తయ్య మీతో మాట్లాడుతుంది.
సరే దోస్తులు, జాగ్రత్తగా ఉండండి.
బాయ్.
బాయ్.